మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జూలై 10వ తేదీన సిఐటియు అనుబంధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా పత్తిపాడు ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ చేసి అనంతరం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా చేసి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు మండల ప్రధాన కార్యదర్శి రొంగల ఈశ్వరరావు మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు ఆపాలని, కార్మిక చట్టాలు అమలుకు కృషి చేయాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేయాలని, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, పంచాయతీ వర్కర్స్, వీఆర్ఏలందరికీ కనీస వేతనం 26,000 రూపాయలను అమలు చేయాలని వారు కోరారు. ప్రభుత్వ రంగ సంస్థలైన విశాఖ ఉక్కు, ఓడరేవులు, railway, postal Indian airlines, railway postal Indian airlines తదితర ప్రైవేటీకరణ ఆపాలని అన్నారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ గెస్ట్ వర్కర్స్ ను రద్దు చేసి పర్మనెంట్ చేయాలని వారు ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు శ్రీరం సత్యబాబు, నెట్ల శ్రీను, పోసుపల్లి రమణ, అల్లడి లక్ష్మి, ఎస్ హేమలత, మరియా పార్వతి, సిహెచ్ వెంకటలక్ష్మి, వరలక్ష్మి, మంగళలక్ష్మి, కొమరగిరి కృష్ణ, ఎన్ సాల్మన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికుల డిమాండ్స్ డే కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ప్రత్తిపాడు మండలంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు కూడా ర్యాలీ చేసి అనంతరం కూడా ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా చేయడం జరిగింది. ఈరోజు ఈ ధర్నాలోని scheme worker, anganwadi, ASHA, mid day meal workers, school contingents, అలాగే పంచాయతీ కార్మికులు, వీఆర్ఏలు, భవన నిర్మాణ కార్మికులు, అలాగే జీడిపిక్కల పరిశ్రమ కార్మికులు కూడా పాల్గొన్నారు. వాళ్ళ యొక్క డిమాండ్లు ఒకటే, ఈ దేశంలోని మోడీ ప్రభుత్వం తప్పనిసరిగా కార్మికుల కనీస వేతనాలు అమలు చేయాలి, అనంతరం కూడా కార్మికులకి చట్టాలు అమలు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా డిమాండ్ల డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తక్షణమే మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలు అమలు చేసే దిశలోని ఈ తక్షణ నిర్ణయం తీసుకోకపోతే కనుక పెద్ద ఎత్తున కార్మికులు ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటుగా 2024-25 బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లోని ఈ స్కీములకి కనీసంగా వాళ్ళకి బడ్జెట్లోని వేతనాలు పెంచాలని చెప్పేసి, బడ్జెట్లో ఆ స్కీములకి నిధులు పెంచాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతోంది. కాబట్టి ఇప్పటికే కొత్త ప్రభుత్వం మారింది. ఎన్డీఏ ప్రభుత్వం కూటమిలో భాగంగా ఇతర మిత్రపక్షాలతోని మూడోసారి మోడీ మరి అధికారం చేపట్టారు. అయినా ఇప్పటికీ కూడా మోడీ ప్రభుత్వానికి ప్రజలు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పినప్పటికీ కూడా మోడీకి అసలు సిగ్గులేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో పిఎఫ్ అమలు చేయాలంటే తప్పనిసరిగా మాత్రం అమలు చేయని యాజమాన్యంపై 5 నుంచి 25% ఫైన్ వేసేవారు. కానీ ఆ ఫైన్ని ఈరోజు 1 నుంచి 5% కుదించారు. అంటే ఈరోజు కార్మిక చట్టాలు అమలు కాకుండా ఈరోజు మోడీ ప్రభుత్వం కొత్త చట్టాలు తీసుకొచ్చింది. తక్షణమే దాన్ని రద్దు చేసి ఈ ఫైన్ పెంచాలి. అన్ని పరిశ్రమలు పనిచేసే కార్మికులందరికీ కూడా ఈరోజు వాళ్ళకి పిఎఫ్ అమలు చేసేటట్లు కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే రెండోది, భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి సంక్షేమ బోర్డు తెరవాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి గత జగన్ ప్రభుత్వం కార్మికులు ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో ఈ ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. కాబట్టి ఇవన్నీ కూడా తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి జూలై 10వ తేదీన దేశవ్యాప్తంగా కార్మికుల డిమాండ్స్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ యొక్క డిమాండ్స్ డే కార్యక్రమం ఒక పెద్ద ఎత్తున ఒక హెచ్చరిక తెలియజేసే కార్యక్రమంగా ఈరోజు తీసుకోవడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వం పెట్టిన పద్ధతులు పట్టకుండా ఈ ప్రభుత్వం పెట్టకుండా చూసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సిఐటి మండల ప్రధాన కార్యదర్శి దొంగలేశ్వరరావు.